ఏది వరుసద చేసిన స్వామి కొరకే, ఏది ఎక్కడ విన్నను స్వామి మాటే. ఇంకో మాట వినపడదు. ఎవరి నోట్లోంచి వినండి. ఇప్పుడేనండి వెంకటాచలం లోపలికి వెళ్ళొచ్చాం, దర్శనం చేసుకొచ్చాం. మీకు విచిత్రం చెప్పనా, మేము వెళ్ళాం, కంచి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి స్వామి వారు వచ్చారు, ధ్వజస్తంభం దగ్గర సత్యదండం పట్టుకుని నిలబడ్డారు, స్వామిని కూడా చూసొచ్చామండి అని కొంతమంది పొంగిపోతుంటారు. తండ్రి జగత్తుకంతటికీ వాళ్ళు తల్లిదండ్రులు. పొంగిపోయి ఎవరి నోటన విన్నను స్వామి మాటే, సకల హృదయాల నుండడి స్వామి అతడే. ఎవరి గుండెల్లో విప్పి చూడండి, ఆయన నిలబడిపోయి అలా ఉండిపోయి ఉంటాడు. ఆనంద నిలయుడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళొస్తే చాలు ఆనందంతో పొంగిపోతారు. అందుకని స్వామి నటించుచుండు ఈ కొండనందు, ఆ ఏడు కొండల మీద వెంకటాచలంలో స్వామి నర్తనం చేస్తూ ఉంటాడు. అందుకని బయటికి వచ్చాడా సహస్రదీపాలంకార సేవకి పొంగిపోతారు. చిత్రం ఏమిటో తెలుసా అండి, శ్రీ వెంకటేశ్వరుడు మాట్లాడతాడు. అంటే ఇప్పుడు మానేశాడు, కానీ తన చేష్టితముల ద్వారా చూపిస్తాడు. మీకొక్క ఉదాహరణ చెప్తాను. ఈ మధ్య కాలంలో తిరుమలలో కొండ మీద ఆస్థాన మంటపంలో వైఖానస సదస్సు జరిగింది. జరిగినప్పుడు తిరుమల ఆనంద నిలయంలో వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళో జరగవలసిన సేవలన్నీ యథాప్రకారంగా జరుగుతున్నాయని చర్చ జరుగుతుండగా, కావాలంటే మీరు సప్తగిరి మ్యాగజైన్ చూసుకోండి, మే నెల ఇష్యూ, మార్చి ఇరవై మూడో తారీఖు మంగళవారం నాడు ఉదయం అష్టదళ పాదపద్మారాధనం జరుగుతోంది. అష్టదళ పాదపద్మారాధనానికి నూట ఎనిమిది బంగారు తామర పూలతో ఆయన పాదాలకి పూజ చేస్తారు. పూజ చెయ్యడానికని దీక్షితులు గారు ప్రధాన అర్చకుడు లోపలికి వచ్చారు. అదే సమయంలో అసలు రావద్దనుకున్న వారు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఆదికేశవుల నాయుడు గారు కూడా ఆ రోజున వచ్చారు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం జరిగిందంటే, బంగారు తామర పూలనన్నింటినీ స్వామివారికి అలంకారం చేద్దామని పెట్టి స్వామివారికి నీరాజనం ఇచ్చారు. నీరాజనం ఇవ్వగానే ఒక్క పువ్వు మిగలకుండా ఆ నూట ఎనిమిది బంగారు తామర పూలు కలిపి రెండున్నర కిలోల బంగారపు బరువు, అది కూడా ఎవరిచ్చారో తెలుసా అండి? ఆ బంగారు తామరలు దేవతలు తెచ్చి వెంకటేశ్వరుడికి పూజ చేస్తారు ప్రచ్ఛన్న రూపాల్లో కనపడకుండా. ఒక మహమ్మదీయ భక్తుడిచ్చాడు వెంకటేశ్వర స్వామికి రెండున్నర కిలోల బంగారంతో నూట ఎనిమిది బంగారు తామర పూలను ప్రతి మంగళవారం అష్టదళ పాదపద్మారాధనలో ఉపయోగపడే తామర పూలు ఇవాళ వెంకటాచలంలో ఉపయోగపడుతున్న తామర పూలు ఒక మహమ్మదీయ భక్తుడిచ్చినవి. ఆ తామర పూలు అక్కడ పెట్టారు. నూట ఎనిమిది బంగారు తామర పూలు కూడా జల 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 చప్పుడు చేస్తూ అన్ని పువ్వులు రాలిపోయి ఒకేసారి వెంకటేశ్వర స్వామి పాదాల మీద పడిపోయాయి హారతిస్తుంటే.
ఆదికేశవులు నాయుడు గారికి ఒంటి మీద స్పృహ లేదు. ఉన్న ఆనంద నిలయం లోపల కూర్చున్న భక్తులందరూ తెల్లబోయి నోట మాట రాక ఆశ్చర్యపోయి ఒకేసారి లేచి నిలబడి గోవిందా గోవిందా అని అరిచారు. ఇప్పటికీ సర్వేశ్వరుడు తన చేష్టితముల ద్వారా నిరూపిస్తూనే ఉంటాడు. మార్చి ఇరవై ఆరు మంగళవారం ఉదయం అష్టదళ పాద పద్మారాధన సేవలో ఈ సంఘటన జరిగితే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు దీన్ని సప్తగిరి మ్యాగజైన్ లో ఒక పేజీ పేజ్ అంతా ప్రకటన చేశారు. ఇలా జరిగింది ఆనంద నిలయంలోనే. ఇవాళ ఉదయం ఏదో చర్చ జరుగుతుంటే బ్రహ్మశ్రీ హరిప్రసాద్ గారు అంటే నేను అన్నాను కూడా, సార్ మీకు ఆ పుస్తకాన్ని తీసుకొచ్చి ఇవాళ చూపిస్తానండి అని చెప్పాను. వారికి చూపించడం కోసం జెరాక్స్ కాపీ కూడా తీసుకొచ్చాను. ఇవాళ వారికి బహూకరిద్దాం, వారు సంతోషిస్తారు ఆ సంఘటన చదివి అని చెప్పి. అందుకని సర్వేశ్వరుడు మాట్లాడుతూనే ఉంటాడు, అందరి మనస్సులలోకి చూస్తూనే ఉంటాడు. అక్కడికి వెడితే గోవిందా గోవిందా ఎందుకంటామో తెలుసా అండి? గోవిందనామంతో ఏడు రోజుల పాటు కొండ ఎత్తి చిటికిన వేలుతో పట్టాడు స్వామి. ఇప్పుడు ఇంద్రుడు అహంకారంతో వర్షం కురిపించేస్తుంటే ఆనాడు అందరూ వచ్చి సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తే శ్రీకృష్ణ భగవానుడిగా ఉన్నప్పుడు చిన్న పిల్లవాడు కొండ ఎత్తి పట్టుకున్నాడు. అందరినీ లోపలికి రమ్మన్నాడు. రమ్మంటే గోపకాంతలు ముందు లోపలికి వెళ్ళిపోయారు, వృద్ధులు వెళ్ళలేదు. ఏమో బయట ఉంటే వడగళ్ల వాన మీద పడుతుంది, దెబ్బలు తగులుతాయి. లోపలికి వెళ్ళిన తర్వాత పిల్లవాడు పట్టుకోలేని కొండ వదిలేస్తే పచ్చడైపోతాం, అందుకని కొండ కిందకి వెళ్ళకండి అన్నారు. ఆ రోజున బతిమాలాడు. ఏమని బతిమాలాడో తెలుసా అండి? బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగాజాలండోజని దీని కింద నిలువంచింతింపకాబోలది శైలాంబోనిది జంతు సంయుత ధరా చక్రంబు పైబడ్డ నాకే లల్లారదు బంధులార నిలుడీ క్రిందన్ ప్రమోదంబునన్. ఆయన బతిమాలాడు అందరినీ. అయ్యో వీడు పిల్లాడు కొండెత్తి పట్టుకోలేడు అని మీరు నా మీద అనుమాన పడకండి బంధువులారా భక్తులారా అంటే చిన్నబుచ్చుకుంటామేమోనని మీ అందరూ నా బంధువులు, రండి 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 కొండ కిందకి చేరిపోండి. కొండ కిందకు వచ్చేసారా నేను కాపాడతానన్నాడు. వచ్చి నిలబడ్డారు. మరి ఆకలేస్తే తన చూపులతో పోషించేశాడు ఏడు రోజులు. ఏడు రోజులు కన్నా బతికినన్నాళ్ళు ఎనిమిదో రోజు చూపించండి నాకు. ఎన్నేళ్లు బతికినా ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం తప్ప ఎనిమిదో రోజు ఎక్కడుంది? ఒకసారి నమ్మి గోవిందుడి కొండ కిందకి వెళ్ళారా, ఆ కొండ మీదకెళ్ళి గోవిందా అన్నారా, ఆనాడు వాళ్ళందరూ ప్రార్థన చేస్తే బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కింగేలం దాల్చిన లీలలే నగవుతో కృష్ణుండు తానం మహాశైలంబున్ వలకేల దాల్చి విపుల ఛత్రంబు కాపట్టె తద్ధీలాభృచ్యుత దుశిలాచకిత గోపీగోప గోపంతికిన్. ఆనాడు పిల్లవాడు పువ్వు గుత్తి కోసి పైకెత్తినట్టు ఆ గోవర్ధనగిరిని పైకెత్తి పట్టుకున్నాడు. పట్టుకుని కొన్ని కోట్ల మందిని రక్షించిన వాడు ఇవాళ కలిచేత ప్రభావితులై పతనావస్థలో ఉన్నటువంటి మనుష్య కోటిని నేను రక్షిస్తాను, నేను వాళ్ళకి తండ్రిని, నువ్వెంతటి వాడివిరా, నా బిడ్డల్ని నేను కాపాడుకుంటానని మన కోసమని ఏడుకొండలెక్కి అక్కడెక్కడో ఆనంద నిలయంలో ఒక్కసారి కుర్చీలో కూడా కూర్చోకుండా రాత్రింబవళ్ళు నిలబడి వచ్చి గోవిందా అంటే చాల్ట. ఒకనాడు నేను ఏడు కొండలు ఎత్తి పట్టుకున్నానని, పశువుల్ని కూడా కాపాడానని నా నామం చెప్పుకుంటూ గోవిందా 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 అంటూ నా చుట్టూ తిరుగుతున్నారా, వీళ్ళని కాపాడలేని నాడు నేనెందుకు అని చిన్నబుచ్చుకుంటాట స్వామి. ద్రౌపది కృష్ణ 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 అంది. అన్ని మాటలు అన్న తర్వాత నేను వస్త్రములనిచ్చానని ఒకనాడు చాలా బాగా బతికిన వాడు అప్పు చేసి తీర్చలేకపోతే మొహం చూపెట్టలేనట్టు ద్రౌపది కృష్ణ అనగానే నేను వస్త్రములను ఇవ్వలేకపోయింది, సిగ్గుపడి ముఖం చూపించడానికి చెల్లక దాచుకున్నట్ట కృష్ణ పరమాత్మ. ఇది ఆయన అవ్యాజమైనటువంటి కటాక్షం అంటే. అదిగో అటువంటి సర్వేశ్వరుడు ఏడుకొండల మీద వెంకటాచలపతి అయి ఉన్నాడు. ఆయనకి మనం ఏమిచ్చి రుణం తీర్చుకుంటాం? ఒక్కసారి గోవిందా అంటే పొంగిపోతాడు. అందుకని ఒక్క పదహారు నామములు చెప్తాను, ఎవ్వరూ బెంగ పెట్టుకోకండి. మన కోసమని అంత కష్టపడుతున్నాడే తండ్రి, ఆయనని అక్కర్లేని మాటలు ఇన్ని మాటలు మాట్లాడుతున్నామే, పిలవకూడని పిలుపులు గొంతెత్తి ఇన్ని పిలుస్తున్నామే, అలాంటిది మన తండ్రి పేరు మనం గట్టిగా పదహారు మాటలు చెప్పలేని నాడు మనకి మనుష్య జన్మెందుకు, కంఠం ఎందుకు? అందుకని అందరూ ఉచ్చైశ్వరంతో ఒక్క పదహారు మాటలు నేను నామం చెప్తాను, మీరందరూ గోవిందా అంటుండండి చాలు. ఇంకొక నామం అక్కర్లేదు, గోవిందనామమే చాలు మనకి సర్వకాలములయందు రక్ష. అందుకని నేను ఇందులో ఏవో తోచినటువంటివి పరమేశ్వరుడు ఇదిగో ఈ నామం పలకవోయ్ అని నాకు ఏది ప్రచోదనం చేస్తే అటువంటి నామాలు ఒక్క పదహారు నామాలు చెప్తాను. మీ అందరూ కూడా నేను ఆ నామం చెప్పగానే గోవిందా అని మాత్రం అనండి గట్టిగా, ఒక్క పదహారు నామాలు. అందుకని శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల పాండవ ప్రియ గోవిందా హరి మధుసూదన హరి వజ్రమకుటధర రఘుకుల నందన కాంచనాంబరధర గరుడ వాహన గోవిందా హరి గోకుల నందన గజరాజ రక్షక వానరసేన.
సేవిత విరోధి మర్దన పాప వినాశక పాహి మురారే శ్రీముద్రాంకిత గోకులనందన కరుణాసాగర ఆపద్బాంధవ అనాథరక్షక రత్నకిరీట గోవిందాహరి గోకులనందన తిరుమలవాస తులసీవనమాల ఆనందరూప గోవిందాహరి గోవిందాహరి గోవిందాహరి. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రక్పౌషాంబరహేతీనాం సుషమావహమూర్తయే సర్వార్తి శమనాయాస్తు వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిరాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. రంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకులకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుకంఠం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాం పౌరుహచంచరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరేదంబికాం.
హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. సర్వేశ్వరుడి యొక్క నిర్హేతుక కృప వలన నాలుగు రోజుల పాటు వెంకటాచల వైభవం మీద ప్రసంగాలు జరగాలని పెద్దలు నిర్ణయం చేస్తే మూడు రోజుల కార్యక్రమం పూర్తి చేసుకుని నిన్నటి రోజున పద్మావతి శ్రీనివాసుల యొక్క పరిణయ ఘట్టాన్ని దాటి ఇవాళ నాలుగవ రోజు ఈసారి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రసంగాల పరంపరలో చిట్ట చివరి రోజు ఉపన్యాసానికి చేరుకున్నాం. వెంకటాచలపతి యొక్క వైభవానికి సంబంధించిన ఒక నృత్య రూపకం ప్రదర్శింపబడుతుంది. సరే, ఇంకా ప్రసంగానికి సంబంధించినంత వరకు నిన్నటి రోజున మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. నారద మహర్షి పద్మావతీదేవి యొక్క హస్తాన్ని చూసి పాణి పద్మదళాకారౌ పాదౌ స్వస్తికాయుతౌ, అమ్మా నీ చేతులు పద్మాకారంలో ఉన్నాయమ్మా అని ఒక మాట చెప్పారు. పతిర్భవతి ధర్మజ్ఞే త్రిలోకేశో రమాపతి, నీకు భర్తగా వచ్చేటటువంటి వాడు మూడు లోకములకు శాసకుడైనటువంటి పరమేశ్వరుడు వెంకటేశ్వరుడు నీ భర్త అవుతాడు అని. నారద మహర్షి యొక్క వాక్కు, అయ్యవారు చేసిన ప్రతిజ్ఞ, పద్మావతి శ్రీనివాసుల పరిణయం పూర్తయింది. ఆ వారిద్దరి పరిణయం పూర్తయిన తరువాత ఆరు నెలల పాటు శ్రీనివాస మంగాపురంలో విడిది చేసినటువంటి వెంకటేశ్వరుడు, ఎందుకంటే వివాహమైన తరువాత కొత్త జంట ఆరు నెలల పాటు కొండ ఎక్కకూడదు, ఇది పాటించి చూపించారు వెంకటేశ్వరుడు. అగస్త్య మహర్షి చెప్పారు ఆరు నెలల పాటు కొండ ఎక్కకూడదు అని. అందుచేత అగస్త్యాశ్రమంలో ఉండిపోయారు. కళ్యాణమూర్తి అయినటువంటి వెంకటేశ్వరుడు అమ్మవారితో కలిసి ఉన్నటువంటి ప్రాంతం కనుక దానికి కళ్యాణ శ్రీనివాసమని, శ్రీనివాసమంగాపురం అని పేర్లు వచ్చాయి. సరే, ఆరు నెలలు ఉన్న తర్వాత కొండ మీదకి వెళ్లారు. ఆ వాల్మీకములో ఉండేటటువంటి భవంతిని చేరి అక్కడ ఉండగా ఒకనాడు తొండమాన్ చక్రవర్తిని పిలిపించారు. తొండమాన్ ఎవరో నిన్నటి రోజున మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. ఆకాశరాజు గారి యొక్క తమ్ముడు తొండమాన్. ఎందుకని ఆకాశరాజు గారికి తొండమాన్కి సగం సగం రాజ్యాలను ఇచ్చారు సుధర్మ మహారాజు గారు. ఆ తొండమాన్ చక్రవర్తిని తన దగ్గరికి పిలిపించుకుని నాకిక్కడ నువ్వు ఆలయం నిర్మించవలసింది అని చెప్పారు వెంకటేశ్వర స్వామి వారు. అదిగో అప్పుడు నిర్మింపబడింది ఆనంద నిలయ విమానంతో కూడినటువంటి ఆ వెంకటాచల దేవాలయం. ఎలా ఉండాలో, ఆ దేవాలయంలో ఎన్ని గదులుండాలో, ఏ మూల ఏదుండాలో, అగ్నిశాల ఎక్కడుండాలో, వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి వేదికలు ఎన్ని ఉండాలో, ఎన్ని ప్రాకారాలు ఉండాలో, ఎన్ని గోపురాలు ఉండాలో, విమానం ఎలా ఉండాలో అన్నీ శ్రీ వెంకటేశ్వరుడే చెప్పారు. ఆయన చెప్పిన దానికి అనుగుణంగా ఆలయ నిర్మాణం అంతా పూర్తి చేశారు. లక్ష్మీదేవి వస్తే తప్ప ఆలయంలో ప్రవేశించడానికి పరిపూర్ణత కలగదని ఆనాడు మళ్లీ సూర్యనారాయణమూర్తిని గరుత్మంతుణ్ణి పంపించి లక్ష్మీదేవిని పిలిపించారు. లక్ష్మి అంత తొందరగా వస్తుందా అంటే వెంకటేశ్వరుడు స్పృహ తప్పి పడిపోయారని చెప్పవయ్యా, పరిగెత్తుకొస్తుంది అమ్మవారన్నారు. అంటే ఎంత కోపంలో ఉన్న భార్య అయినా భర్తకి కష్టం వచ్చిందనేటప్పటికి ఎలా పరిగెత్తుకొస్తుందో చూపించారు కలియుగంలో. పాపం అమ్మవారు పరిగెత్తుకొచ్చింది. అమ్మవారితో కలిసి ఆ ఆనంద నిలయ విమానంలోకి చేరారు.
ఇక్కడే మనం తెలుసుకోవలసినటువంటి ఒక గొప్ప రహస్యాన్ని చెప్తారు. తొండమాన్ చక్రవర్తిని ఆనందనిలయ విమానం కట్టించే ముందు వెంకటేశ్వర స్వామి వారు ఒక మాట చెప్పారు. నీతోనే ఈ ఆలయ నిర్మాణం ఎందుకు చేయిస్తున్నానో తెలుసా? దీని వెనక అతనికి ఒక రహస్యం ఉంది. పూర్వం వైఖానసుడనేటటువంటి ఒక మహర్షి చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు. ఏం కావాలని అడిగారు. నాకు శ్రీకృష్ణ భగవానుడి దర్శనం కావాలన్నారు. ఇవాళ కలియుగంలో శ్రీకృష్ణ భగవానుడే శ్రీనివాసుడిగా వాల్మీకమునందున్నారు. నువ్వు వెళ్ళి ఆ వాల్మీకము దగ్గర సేవించమన్నారు. ఆయన వెంకటాచలం కొండ ఎక్కి వస్తున్నప్పుడు ఆ వైఖానస మహర్షికి రంగదాసుడనేటటువంటి ఒక భక్తుడు కనపడ్డారు. ఇద్దరూ కలిసి వచ్చి వైఖానస వైఖానస మహర్షి రోజు వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేసేవారు. అప్పుడే ఈ రంగదాసుడు ప్రతిరోజు వెళ్లి స్వామివారికి కావలసిన పుష్పాల్ని అక్కడ ఉండేటటువంటి పుష్కరిణిలో నీళ్లు పట్టుకొస్తూ ఉండేవాడు. పెద్ద నుయ్యి ఒకటి తవ్వాడు. ఆ నుయ్యి ఇప్పటికీ మీరు చూడొచ్చు. ఎక్కడుందో తెలుసా అండి ఆ నుయ్యి? మనం స్వామివారి ఆలయంలోకి వెళ్లి దర్శనం చేసుకున్న తరువాత బయటికి వచ్చేస్తే ఎడం పక్క నుంచి అలా పైకి ఎడం పక్కకెడితే వకుళమాత దర్శనం అవుతుంది. వకుళమాత దర్శనం చేసి బయటికి వచ్చిన తరువాత తీర్థం ఇచ్చి తల మీద శఠారి పెడతారు. ఆ పాదుకలు తీసుకుని మెట్లు కిందకి దిగుతాం. దిగగానే మీరు ఎడం పక్కకి చూస్తే ఒక బావి ఉంటుంది. ఆ బావి రంగదాసుడు తవ్వినటువంటి బావి. ఈ బావి నువ్వు తవ్వింది. అందుకని నీకు ఆనాడు నువ్వు చేసినటువంటి మహోత్కృష్టమైన సేవకి గుర్తుగా నీ చేత ఇప్పుడు ఆనందనిలయ విమానం కట్టిస్తున్నానన్నారు. ఆనాడు నేను నుయ్యి తవ్వి ఎందుకు చేశానని అడిగారు తొండమాన్. అడిగితే స్వామి చెప్పారు అప్పుడు రహస్యం. ఒకనాడు నువ్వు స్వామి పుష్కరిణి పక్క నుంచి నా సేవ కోసమని పువ్వులు తేవడానికి వెడుతుండగా గంధర్వుల జంట పుష్కరిణిలో స్నానం చేస్తుంటే వాళ్ళ యొక్క అందచందాల్ని చూసి ఆకర్షితుడవై ఆ పుష్కరిణి పక్కన నిలబడిపోయావు. చాలా ఆలస్యంగా తిరిగి వెనక్కొచ్చావు. వైఖానస మహర్షికి నీ మీద కోపం వచ్చింది. ఇంతసేపు వెళ్ళిన వాడివి ఎందుకు రాలేదని అడిగారు. ఆనాడు నువ్వు గంధర్వుల యొక్క మిథునాన్ని చూస్తూ ఉండిపోయానని చెప్పి చెప్తుంటే వైఖానస మహర్షికి ఆగ్రహం వస్తుందేమోనని నేను పుట్టలోంచి పైకొచ్చాను. పైకొచ్చి ఈ రంగదాసుణ్ణి క్షమించవలసింది, ఇతడి నుయ్యి తవ్వాడు, నాకింత సేవ చేశాడని వైఖానస మహర్షికి వెంకటేశ్వర స్వామి వారు ఆ రోజున వరం ఇచ్చారు. ఇంత కష్టపడి నాకు నువ్వింత సేవ చేశావు కాబట్టి ఇంకా భవిష్యత్తులో తిరుమల క్షేత్రంలో వైష్ణవులలో వైఖానసులు మాత్రమే నాకు అర్చన చేస్తారని చెప్పి వరమిచ్చారు. అందుకే ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సేవ మాత్రం వైఖానసులు మాత్రమే చేస్తారు. వైఖానసులంటే వైష్ణవుల్లో పిల్లవాడు కడుపులో ఉండగానే వాళ్ళకి పాయసం తినిపిస్తారు.
పైకి శంఖచక్రాలు ఏం తప్తం చేయరు. ఆ శంఖచక్రాల్ని ఆ చక్రాన్ని అందులో ముంచి ఆ పాయసం తినిపిస్తారు. ఆ పాయసం లోపలికి వెళ్ళడం చేత పిండము పరిశుద్ధమవుతుందని, అదిగో అలా పుట్టేటటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళకి వైఖానసులు అంటారు. ఆ వైఖానసులే ఆ విఖనస మహర్షి యొక్క అనుచానంగా వస్తున్న వాళ్లే ఇప్పటికీ తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క సేవాధికములను నిర్వహిస్తూ ఉంటారు.